హలో, నేను cs Rao. Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు సహజంగా ఎక్కువగా స్పందిస్తుంటారు. స్పందించేటువంటి గుణం ఆయనకి ఉంది. అంతేకాదు మానవీయ కోణం కూడా ఉంది. స్పందించే గుణం ఉన్నప్పుడే మానవీయ కోణం ఉంటుందని చెప్పి సైకాలజిస్టులు చెప్తూ ఉంటారు. పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడి నేపథ్యంలో జనసేన పార్టీకి సంబంధించినటువంటి మధుసూదన్ అనే అతను చనిపోయారు ఆ ఉగ్రదాడిలో. అక్కడికి వెళ్ళి పరామర్శించారు వాళ్ళ కుటుంబీకులను, మధుసూదన్ కుటుంబీకులను పలా పరామర్శించారు. ఆ సందర్భంగా ఆయన చాలా ఆవేదన చెందారు. కారణం ఏంటంటే, ఇటీవల కాలంలో తన కుమారుడు మార్క్ శంకర్ ప్రమాదంలోకి గురయ్యాడు. సింగపూర్లో చదువుకుంటూ స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదం కారణంగా మార్క్ శంకరు తన మైండ్ సెట్ కొంచెం దెబ్బతింది అనేటువంటి ఒక ఆందోళనని వెలుబుచ్చారు Pawan Kalyan. ఇంట్లో పిల్లల యొక్క ఆరోగ్యం బాగలేకపోతే తల్లిదండ్రులు తల్లడిల్లిపోతూ ఉంటారు. ఆ విషయంలో Pawan Kalyan గారు తల్లడిల్లి తల్లడిల్లిపోతూ ఉన్నారు. దాదాపు ఇంకా ఎక్కువగా ఆయన మానసికంగా వేదనకు గురై ఉంటారు. వేదన ఉంటుంది ఆయనకి. దాన్ని మధుసూదన్ ఫ్యామిలీని చూస్తే మరింత ఎక్కువైంది ఆయనకి. అందుకే మార్క్ శంకర్ గురించి ప్రస్తావించారు. మార్క్ శంకర్ ప్రమాదం నుంచి బయటపడ్డాడు, కానీ ఇప్పటికి కూడా సైకలాజికల్గా అతను ఇంకా కోలుకోలేకపోతున్నారు. అలాంటి పరిస్థితే ఈ ఉగ్రవాద దాడికి సంబంధించినటువంటి బాధితులు, ఆ బాధిత కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళ మానసిక స్థితి ఉంటుంది అని ఆయన వివరించారు. నిజమే, పహల్గాంలో ఉగ్రవాదులు వ్యవహరించినటువంటి తీరు కానీ, వాళ్ళు కాల్చి చంపినటువంటి విధానం కానీ, అక్కడ ఉండేటువంటి వాళ్ళని నిజంగానే మానసికంగా చాలా డిస్టర్బ్ చేస్తుంది. అక్కడికి ఉగ్రవాదులు రావడంతో అక్కడ ఉండేటువంటి పర్యాటకుల్ని అందరూ ఐడి కార్డులు తీసుకున్నారు. మహిళల్ని పురుషుల్ని వేరు చేశారు. పురుషుల మతం అడిగారు. ముస్లిమేతరులు ఎవరైనా ఉన్నారా అని అంటే కనుగొన్నారు. ముస్లింలైనా వదిలిపెట్టారా అని అంటే అక్కడ కాపాడాలి అనుకున్నటువంటి ముస్లింను కూడా కాల్చేశారు. సో కాబట్టి హిందువులు ఎవరైతే ఉన్నారో, అంటే ముస్లిమేతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ సుంతి చేయించుకున్నటువంటి వాళ్ళు ఎవరు అనేది రకరకాలుగా ఆ డ్రెస్సులు ఇప్పించేసి వాళ్ళు పరిశీలించి ముల్మా చదివించి అది చదవలేకపోతే నిలువున కాల్చేశారు. పక్కనే మహిళలు ఉన్నారు. ఒక సంఘటన అయితే వైరల్ అయింది, భార్యాభర్తల ఫోటో. భార్య తల్లడిల్లిపోతుంది. వారం క్రితం మ్యారేజ్ అయింది, పెహల్గాంకి వెళ్ళారు. అక్కడ పర్యాటక ప్రాంతం బాగుంటుందని బైసన్ సన్ ప్రాంతానికి. అక్కడికి వెళ్ళినటువంటి క్రమంలో వారం రోజుల క్రితం పెళ్ళైనటువంటి జంట హానీమూన్కి వెళ్ళి ఆ భార్య ఎదుటే భర్తను కాల్ చేస్తూ ఉంటే ఇంకా అసలు అది ఊహించుకుంటేనే మనసు చిన్న భిన్నం అవుతుంది, తలడిల్లిపోతుంది ఎవరికైనా సరే. అలాంటి పరిస్థితి ఆ ఇరవై ఆరు మందిని కాల్చి చంపినప్పుడు చూసినటువంటి వాళ్ళ పరిస్థితి ఇప్పట్లో కుదుట పడదు సైకలాజికల్గా. అవే గుర్తొస్తూ ఉంటాయి. ఆ ఆ భయానకమైనటువంటి వాతావరణం కలిచివేస్తుంది ఎవరినైనా సరే. దాన్ని Pawan Kalyan గారు అర్థం చేసుకున్నారు. ఎందుకనంటే తన కుమారుడు ఇటీవలే సింగపూర్లో స్కూల్లో ప్రమాదానికి గురై ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడినప్పటికీ కూడా తన సైకలాజికల్గా ఎలా ఉన్నారు, సైకలాజికల్గా నార్మల్ స్థితికి రాలేకపోతున్నారు. మరి అగ్ని ప్రమాదానికి గురైనప్పుడు కూడా చిన్నపిల్లలకి ఎలా ఉంటుంది, చిన్నారులకి వాళ్ళ మనసు మామూలుగానే సున్నితంగా ఉంటుంది. ఆ చిన్నారులు అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు అసలు వాళ్ళు తలడి, వాళ్ళ మనసు వాళ్ళ సైకలాజికల్గా డిస్టర్బ్ అయిపోతారు. సో అందుకే అలా డిస్టర్బ్ అయిపోయాడు మార్క్ శంకరు. కోలుకోవడానికి కొన్ని రోజులు పట్టచ్చు, ఇప్పటికీ కోలుకోలేకపోతున్నాడు. అలాంటి సిచ్యువేషన్ పహల్గాం ఉగ్రవాద దాడుల్లో కూడా ఉంటుంది అనేది ఆయన వ్యక్తం చేశారు. అసలు కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన కనుక ఉన్నట్టయితే ఈ ఉగ్రవాద దాడి జరిగి ఉండేది కాదు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆయన వ్యక్తం చేశారు. ప్రస్తుతం అక్కడ ఒమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రిగా ఉన్నారు. రీసెంట్గా రెండు మూడు నెలల క్రితం ఎలక్షన్స్ జరిగాయి జమ్మూ కాశ్మీర్కి. ఆ జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడింది. లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నప్పటికీ కూడా, లా అండ్ ఆర్డర్ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నప్పటికీ కూడా ఢిల్లీ తరహాలో అక్కడ ఉగ్రవాద దాడి జరగడానికి కారణం రాష్ట్రపతి పాలన లేకపోవడమే అనేది Pawan Kalyan గారు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం. సో అక్కడ ఆయన ఇప్పుడు మార్క్ శంకర్ గురించి ప్రస్తావిస్తూ ఆ పహల్గాం దాడిలో, పహల్గాం ఉగ్రవాద దాడిలో చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబీకుల కుటుంబ సభ్యుల మానసిక స్థితి ఎలా ఉంటుంది అనేది ఆయన వివరించేటువంటి ప్రయత్నం చేశారు. దానికి సంబంధించిన ఆర్టికల్ కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది. యాక్చువల్గా Pawan Kalyan గారు చాలా సున్నిత మనస్కులు. ఆయన పాపులారిటీ ఉన్నప్పటికి కూడా ఏదైనా జరిగినప్పుడు తలదిలి తల్లడిల్లిపోతూ ఉంటారు, ఇమీడియట్గా స్పందిస్తూ ఉంటారు, మానవీయ కోణంతో చూస్తూ ఉంటారు. అందుకే ఉద్దానంలో అక్కడ కిడ్నీలు పాడైపోయి వాళ్ళు బాధపడుతున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఆ సమస్య పరిష్కారం కోసం పోరాడారు. అలాగే కౌలు రైతులకు సంబంధించిన సమస్యల మీద కూడా ఆయన రియాక్ట్ అయ్యారు. ఆయన ఫండింగ్ కూడా ఇచ్చారు, వాళ్ళకి సహాయం కూడా చేశారు. సో Pawan Kalyan గారు లాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు, చాలా అరుదుగా ఉంటారు. సో ఆయన ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. జనసేన అధినేత Pawan Kalyan తన కుమారుడు మార్క్ శంకర్ ఆరోగ్యంపై మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. యాక్చువల్గా ఆయన అభిమానులు మార్క్ శంకర్ ఆరోగ్యం ఎలా ఉంది అనే దాని మీద ఆలోచిస్తూ ఉంటారు. నేను ఆ వీడియో చేయటం ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే. మార్క్ శంకర్ ఆరోగ్యం మీద Pawan Kalyan గారి అభిమానులు నిత్యం ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ మార్క్ శంకర్ ఆరోగ్యం మీద రియాక్ట్ అయ్యారు Pawan Kalyan గారు. అందుకే నేను ఈ వీడియో మీకు చేస్తున్నాను. అగ్ని ప్రమాదం నుంచి కోలుకున్న మార్క్ శంకర్ మానసిక స్థితి బాగాలేదని Pawan Kalyan తెలిపారు. అగ్ని ప్రమాదం తర్వాత మార్క్ శంకర్ కోలుకుంటున్నప్పటికీ మానసికంగా ఇంకా ఇబ్బంది పోలేదన్నారు. ఇప్పటికీ భయపడుతున్నాడని పవన్ వెల్లడించారు. మార్క్ శంకర్ ఇప్పటికీ రాత్రి సమయంలో నిద్రలేచి బిల్డింగ్ పైనుంచి పడిపోయినట్లు కలలు వస్తున్నాయని తెలిపారు. మార్క్ శంకర్ మానసిక స్థితిని నయం చేసేందుకు సైకియాట్రిస్ట్తో సైకియాట్రిస్ట్తో మెరుగైన చికిత్స చేయిస్తున్నట్లు Pawan Kalyan తెలిపారు. జమ్మూ కాశ్మీర్లోని pahalgam ఉగ్ర ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఈ దుర్ఘటనలో అమరులైన వారికి జనసేన పార్టీ నివాళులు అర్పించింది. మంగళవారం మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సంతాప సభలో డిప్యూటీ సీఎం Pawan Kalyan పాల్గొన్నారు. ఈ సంతాప సభలో ఇవన్నీ చెప్పారు. అనంతరం మాట్లాడుతూ pahalgam ఉగ్రదాడిపై తీవ్ర ఆవేదన, ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఆయన తన కుమారుడు ఆరోగ్యాన్ని ప్రస్తావించారు. మధుసూదన్ కుటుంబం కూడా తన కుమారుడిలాగే ప్రమాదాన్ని దగ్గర నుంచి చూసిందని, ఆ బుల్లెట్ సౌండ్స్, భయానక వాతావరణం కారణంగా వాళ్లకు ఆ షాక్ నుంచి తేరుకోవడం కష్టమని అన్నారు. ఆ బాధ ఎలా ఉంటుందో తనకు తెలుసని అన్నారు. సో అది చెప్తూ ఆయన ప్రస్తావించారు అనమాట ఈ అంశాన్ని. Pawan Kalyan చిన్న కుమారుడు ఎనిమిదేళ్ల మార్క్ శంకర్ సింగపూర్లోని పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఇటీవల గాయపడిన విషయం తెలిసిందే. ఈ ప్రమాదంలో మార్క్ శంకర్ చేతులు, కాళ్లకు గాయాలు కావడంతో పాటు పొగ పీల్చడం వల్ల బాలుడు స్వల్ప అస్వస్థతకు గురయ్యాడు. సింగపూర్లోని ఆసుపత్రిలో అతనికి చికిత్స అందించారు. అనంతరం Pawan Kalyan వెళ్ళి ఆ కుటుంబాన్ని హైదరాబాద్కు తీసుకొచ్చారు. ప్రస్తుతం హైదరాబాద్లోని మార్క్ శంకర్కు వైద్య చికిత్స అందిస్తున్నారు. శంకర్ సురక్షితంగా ఇంటికి చేరడంతో పవన్ భార్య అన్నా లెజ్నోవా తిరుపతికి వెళ్ళి తలనీలాలు సమర్పించారు. పదిహేడు లక్షల రూపాయలు అన్న ప్రసాదానికి విరాళం కూడా ఇచ్చారు. ఇవన్నీ తెలిసిన అంశాలే. సో Pawan Kalyan గారు ఆ విషయాన్ని ఎందుకు ప్రస్తావించారు అని అంటే, అక్కడ మధుసూదన్ కుటుంబీకులు పక్కనే ఉన్నప్పుడు మధుసూదన్ని కాల్చారు. ఆ ఏకే ఫార్టీ సెవెన్ నుంచి వచ్చేటువంటి తూటాల శబ్దాలు, ఆ భయానక వాతావరణం, ఆ రక్తం పేర్లు పారటం, ఇరవై ఆరు మందిని అక్కడే నిలువున కాల్చేశారు. అవన్నీ చూసిన తర్వాత తట్టుకోవడం అనేది చాలా కష్టం, ఎవరికైనా మానసికంగా డిస్టర్బ్ అయిపోతారు. అదే Pawan Kalyan గారు చెప్పి తన కుమారుడి యొక్క ఆరోగ్య పరిస్థితిని కూడా ఆ వేదిక మీద నుంచి ప్రస్తావించారు అని అంటే అభిమానులు మార్క్ శంకర్కి ఎలా ఉంది అని చెప్పి ఆరా తీస్తూ ఉంటారు. బహుశా ఆ వేదిక మీద నుంచి ఆయన ఒక సమాచారాన్ని వాళ్ళకి చేరవే వేసి ఉండవచ్చు. బట్ దీనిలో నేను చూస్తుంది ఏంటంటే Pawan Kalyan గారి యొక్క మానవీయ కోణం, ఆయన చెల్లించేటువంటి తీరు, దాన్ని నేను చూస్తున్నాను. సో అందుకే మధుసూదన్ కుటుంబీకులను పరామర్శించడానికి ఆయన వెళ్ళారు. సో మధుసూదన్ సంతాప సభ కూడా పెట్టారు మంగళగిరిలో పార్టీ కార్యాలయంలో. సో కాబట్టి Pawan Kalyan గారు లాంటి లీడరు అరుదుగా ఉంటారు. సో అలాంటి లీడర్ని మనం కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, కాపాడుకోవాలి. అలాగే ఆయన ఏదైనా వ్యాఖ్య చేసినప్పుడు ఖచ్చితంగా దాని వెనుక ఉన్నటువంటి అర్థాన్ని అవగాహన చేసుకోవాలి. తాజాగా ఏమన్నారు, పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటే పాకిస్తాన్కు వెళ్ళిపోవచ్చు, india లో ఉంటూ పాకిస్తాన్ సపోర్ట్ చేసే వాళ్ళు అవసరం లేదు ఇక్కడ అని చెప్పి అన్నారు. నిజమే కదా. మరి అలాంటి భావాలు ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉండబట్టే కదా ఉగ్రవాద దాడులు జరుగుతున్నాయి. ఉగ్రవాద సానుభూతి పరులు కూడా అలాంటి వాళ్ళే కదా. అందుకే Pawan Kalyan గారు ఏదైనా నిక్కచ్చిగా చెప్తూ ఉంటారు. బహుశా మార్క్ శంకర్ విషయం కూడా అభిమానులకి తెలియజేయడానికి ఆ ప్రస్తావన తీసుకొచ్చి ఉంటారు. వాస్తవంగా మార్క్ శంకర్ గురించి మనం వీడియో చేయాల్సిన అవసరం లేదు. బట్ కొన్ని లక్షల మంది ఆయనకు అభిమానులు ఉన్నారు. ఆ అభిమానులందరూ కూడా తన కుమారుడు ఎలా ఉన్నాడు అనేది ఆలోచిస్తూ ఉంటారు. దానికి సమాధానంగా ఆయన చెప్పి ఉండవచ్చు. Thank you.